అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మేము ఫస్ట్ ఫ్లోర్ పిల్లర్స్ ఎలా వేశామో, అలాగే మెట్లు ఎలా కట్టామో, వాటర్ క్యూరింగ్ కోసం గట్లు ఎలా కట్టామో స్టెప్ బై స్టెప్గా చూపించబోతున్నాను. మొదటగా పిల్లర్స్ వేసే ముందు మార్కింగ్ ప్రారంభించాము. మార్కింగ్ అనేది చాలా చిన్న పని అనిపించవచ్చు, కానీ ఇది మొత్తం బిల్డింగ్లో అత్యంత ముఖ్యమైన స్టెప్. ఎందుకంటే ఒకసారి మార్కింగ్ తప్పు జరిగితే పిల్లర్స్ తప్పు ప్రదేశంలో పడతాయి. దాంతో గోడలకి, బీమ్స్కి, చివరికి స్లాబ్కి కూడా గ్యాప్లు సరిగా రాకపోవచ్చు. అందుకే ఈ స్టెప్లో చాలా జాగ్రత్త తీసుకున్నాము. మార్కింగ్ అయిపోయిన తర్వాత గైడ్లు వేశాము. ఈ గైడ్లు ఎందుకంటే పిల్లర్ ఎక్కడ నిలబడాలో, ఎంతవరకు వెళ్లాలో ఖచ్చితంగా చూపిస్తాయి. గైడ్స్ లేకుండా కాంక్రీటు పోస్తే పిల్లర్ సైడ్కి వాలిపోయే అవకాశం ఉంటుంది. అందుకే ప్రతి కాలంకి స్ట్రాంగ్గా గైడ్లు బిగించాము. తర్వాత పిల్లర్స్ కోసం ఐరన్ కట్టించడం ప్రారంభించాము. ఈ ఐరన్ వర్క్ని కొంతమంది బుట్టలు కట్టడం అంటారు. ఇది సివిల్లో రీన్ఫోర్స్మెంట్ వర్క్ అని కూడా చెబుతారు. ఈ ఐరన్ బలమే పిల్లర్కి స్ట్రెంగ్త్ ఇస్తుంది. ఐరన్ సరిగా కట్టకపోతే ఎంత కాంక్రీటు వేసినా పిల్లర్ బలహీనంగా మారుతుంది. ఐరన్ కట్టిన తర్వాత వాటికి ఐరన్ బాక్స్లు బిగించాము. కానీ బాక్స్లు వేసే ముందు ఒక సీక్రెట్ టెక్నిక్ ఉంది, అదే పాత ఇంజన్ ఆయిల్ రాయడం. దీనివల్ల రెండు లాభాలు. పిల్లర్ సర్ఫేస్ చాలా స్మూత్గా, నీట్గా వస్తుంది. బాక్స్లను విప్పేటప్పుడు కాంక్రీటు అతుక్కుపోకుండా ఈజీగా బయటకు వస్తాయి. అన్ని బాక్స్లు బిగించాక మళ్లీ ఒక్కో బాక్స్ని కొలిచాము. ఎక్కడా డిఫరెన్స్ లేకుండా ఒకదానితో ఒకటి లెవెల్లో ఉన్నాయా, నిలువుగా ఉన్నాయా అని చెక్ చేసుకున్నాము. ఆ తర్వాత పిల్లర్స్ లోపల ఇరవై ఎంఎం గ్రేడ్ కాంక్రీట్ పోసాము. ఈ కాంక్రీట్లో ఇరవై మిల్లీమీటర్ల సైజ్కి సంబంధించిన స్టోన్ చిప్స్ వాడతాము. ఇది పిల్లర్కి బలం ఇవ్వడానికి చాలా అవసరం. కాంక్రీట్ పోసేటప్పుడు మధ్య మధ్యలో వైబ్రేటర్ వాడాము.
వైబ్రేటర్ వాడకపోతే కాంక్రీటులో గాలి పాకెట్లు ఏర్పడతాయి. దాంతో లోపల ఖాళీలు ఉంటాయి. అవి తర్వాత పిల్లర్ బలహీనతకు కారణం అవుతాయి. అందుకే వైబ్రేటర్ వేసి గాలి బుడగలు అన్నీ బయటికి రాకుండా చూసుకున్నాము. ప్రతి బాక్స్ పూర్తిగా నిండే వరకు కాంక్రీట్ వేశాము. తర్వాత రోజు బాక్స్లను పైకి లేపి కింద చేసినట్లే పైన కూడా కాంక్రీటు పోసాము. ప్రతి పిల్లర్ని తొమ్మిది అడుగులు ఆరు అంగుళాల ఎత్తు వరకు పోసాము. ఎందుకంటే పిల్లర్ మీద భీమ్ రావాలి, దానిపైన స్లాబ్ రావాలి. భీమ్ ఒకటి పాయింట్ ఐదు అడుగులు, స్లాబ్ ఐదు ఇంచులు కలిపి మొత్తం స్లాబ్ ఎత్తు పదకొండు అడుగులు వస్తుంది. ఇది లివింగ్ రూమ్కి, హాల్స్కి స్టాండర్డ్ హైట్. పిల్లర్స్ పూర్తయ్యాక మెట్లు కట్టడం ప్రారంభించాము. మెట్లు కట్టడం సింపుల్గా అనిపించినా నిజానికి ఇది చాలా జాగ్రత్తగా చేయాల్సిన పని. ఒక్కో మెట్టు ఎత్తు ఎక్కువైతే ఎక్కడానికి కష్టమవుతుంది, తక్కువైతే స్లిప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే మేము ప్రతి ఒక్క మెట్టు కొలతలు జాగ్రత్తగా చూసుకున్నాము. ఫస్ట్ మెట్టు కట్టేటప్పుడు నాటు పెట్టుకుని ప్రతి మెట్టు ఒకే సైజులో ఉండేలా కట్టాము. అలాగే లెవెల్కి సరిగ్గా ఉండేలా తూకానికి చూసుకున్నాము. ప్రతి జాయింట్లో మోర్టార్ బాగా వేసి ఎక్కడా ఖాళీ లేకుండా కవర్ చేశాము. ఇలా చేయడం వల్ల ఎటువంటి క్రాక్స్ రావు. మెట్లు బలంగా, దృఢంగా అవుతాయి. ఒక మెట్టు పూర్తవగానే దానిమీద మళ్లీ నాటు పెట్టి తర్వాతి మెట్టును కట్టాము.
ఇలా ఒక్కో మెట్టు సేఫ్గా కట్టుకుంటూ పై వరకు వెళ్ళాము. మెట్లు కట్టడం పూర్తయిన తర్వాత పైన మాళ్లతో గట్లు కడతాం. ఈ గట్టు ఎలా కడతామో ఇప్పుడు మీకు చూపిస్తా. ముందుగా మాలు కలుపుకోవాలి. ఈ మాలు ఒకటి పది రేషియోలో కలుపుకోవాలి. అంటే ఒక గమ్మెల సిమెంట్కు పది గమేళాలు ఇసుక కలపాలి. అవసరమైతే పది బదులు ఎనిమిది కూడా వాడుకోవచ్చు. ఒకవేళ సిమెంట్ ఎక్కువగా నాలుగు గమ్మెలు వేసేస్తే తర్వాత పీకేటప్పుడు పట్టు రాదు. ఈ విధంగా కలిపిన మాలు గట్లకు వాడతాం. ప్రతి గట్టు వెడల్పు స్లాబ్కి అడ్జస్ట్ అయ్యేలా వేయాలి. సాధారణంగా లోపల ప్రతి గట్టు ఏడు అడుగుల సైజులో స్క్వేర్ ఫీట్లలో సరిగ్గా మూలలు సెట్ అయ్యేలా వేస్తాం. ఇలా వేసిన గట్లు వర్షం నీళ్లు మూలలకి చేరకుండా అడ్డుకుంటాయి. సమానంగా నీళ్లు పైన ఉండేలా చేస్తాయి. గట్లు వేసిన తర్వాత వాటర్ పెట్టాలి. తరువాత రోజు కూడా అలాగే నీళ్లు పోస్తూ ఉండాలి. మెట్ల మీద గోనె బట్టలు వేసి నీళ్లు పోస్తే మరింత తేమ అందుతుంది. ఇలా చేస్తే మెట్లు దృఢంగా మారుతాయి. ఎక్కడైతే గట్లు కట్టలేదో అక్కడ గోనె సంచి కప్పి నీళ్లు పెట్టాలి. ప్రతిరోజు నీళ్లు చెక్ చేసుకుంటూ కనీసం పద్నాలుగు పదిహేను రోజులు ఇలా చేయాలి. అలా చేస్తే మెట్లు బలంగా, సుదీర్ఘంగా ఉంటాయి. ఇవాళ మనం గట్లు కట్టడం, మెట్లు కట్టడం, పిల్లర్స్ ఎలా వేశామో చూపించాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సివిల్ వర్క్ మరియు బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ గురించి మరిన్ని వీడియోల కోసం Nani Joseph Civil Work YouTube channel subscribe చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్గా మీకు వస్తుంది. ఇంతవరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. తర్వాతి వీడియోలో కలుద్దాం. జై హింద్.